ఏంటి చీటికి మాటికి వస్తున్నాడు ఏంటి అతని ప్రాబ్లం నేను వెళ్ళి ఏంటో అడగనా ఉంటే నేను మాట్లాడొస్తాను నేను ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కదా నువ్వు అనుకునే ఇలాంటి అమ్మాయిని కాదు నేను ఎన్నిసార్లు ఎక్స్ప్లెయిన్ చేయమంటావు నేను చెప్పింది విను రెండేళ్లుగా నీ చుట్టూ తిరుగుతున్నాను తీసవుతలో పారేస్తున్నావు నేను సిన్సియర్ గా లవ్ చేస్తున్నాను అదెందుకు అర్థం చేసుకోవే నువ్వు ఇరావే పోవే అనే పిచ్చి వాగుడు వాగొద్దు ఎవరైనా మనసుకి నచ్చితేనగా ప్రేమించగలిగేది ప్లీజ్ నీకు నమస్కారం దయచేసి నన్ను డిస్టర్బ్ చేయొద్దు నన్ను వదిలే నాకు ఫుట్బాలే ముఖ్యం అదే నా డ్రీమ్ అదే నా లైఫ్ అది తప్ప దేని గురించి ఆలోచించను ఏంటే అందంగా ఉన్నానన్న పొగరా ఈ మొహంతో ఆ రోజు లోపలికి వెళ్ళింది తలుపు కింద పోస్ట్ తీసుకెళ్లి పెడతాను తనకు ఆకలిస్తే తింటుంది లేకపోతే వదిలేస్తుంది న్యూస్ పేపర్ పెడతాను అందులో ఆ ఫుట్బాల్ న్యూస్ వస్తుంది కదా దాన్ని మాత్రం కట్ చేసి తీసుకుంటుంది అది చూసే తన ప్రాణంతో ఉందని నేను అనుకుంటాను ఈ లోకానికి తన ముఖం చూపించకూడదనుకుంది నాకున్న ఈ ఒక్క ఆశ కూడా పోయింది అనితతో నేను మాట్లాడొచ్చమ్మా వెళ్ళి మీరు మాట్లాడండి బాబు ఆ తలుపు దాటి మీ గొంతు తన గుండెకి వినిపిస్తే అది చాలు బాబు నాకు అనిత అనిత నేను మైకల్ నమ్మ ఇప్పుడు నేనే మీ టీంకి కోచ్ నీకు ఇన్స్పైరింగ్ కథ చెప్పాలి చెప్పనా ఓ బిడ్డ వాళ్ళమ్మ కడుపులో మూడు మాసాల గుడ్డుగా ఉన్నప్పుడు ఆ బిడ్డకి ఎదుగుదల లేదు దాన్ని తీసేద్దామా అని వాళ్ళ అమ్మని అడిగారట దానికి వాళ్ళ అమ్మ ఒప్పుకోలేదు పది మాసాలు పూర్తిగా మోసి ఆ బిడ్డకి జన్మనిచ్చిందట తల్లి అందరి పిల్లలు రెండేళ్లకే నడక మొదలెడతారు కానీ ఐదేళ్ళు వచ్చాకే ఆ పిల్ల మొదటి అడుగు వేసిందట అసలు నడుస్తుందా అనుకునే ఆ పిల్ల ఎనిమిదేళ్లకే ఫుట్బాల్ ఆడిందట పదిహేనేళ్ల వయసుకే జూనియర్స్ లెవెల్లో నేషనల్ చాంపియన్ పదహారేళ్లకే అండర్ ఎయిటీన్ పద్దెనిమిది ఏళ్లకి అన్ఎక్స్పెక్టెడ్ గా ఒక మేజర్ యాక్సిడెంట్ జీవితాంతం చేతికర సాయంతో నడవాలని డాక్టర్ అన్నారట వాడు చెప్పినంత అబద్ధం చేసి ఆరు మాసాలు పూర్తవకుండానే తను గ్రౌండ్ లోకి వచ్చింది స్టేట్ టీంలో సెలెక్ట్ అయింది ఏదైతే తన బలహీనత అని అన్నారో దాన్నే తను తన బలంగా మార్చుకుంది తన జీవితంలో ఏది అనుకోకుండా జరగలేదు తను అనుకోని సాధించింది ఇప్పుడు ఆ అమ్మాయికి ఇరవై ఒక్క సంవత్సరాలు ఇంతకు ముందు మళ్ళీనే ఇప్పుడు తనకి ఇంకొక ఛాలెంజ్ ఎవరో తెలిసిందమ్మా అనిత ఇప్పుడు నువ్వు బయటకు వస్తే నువ్వు వ్యక్తివి కాదు ఒక ఆదర్శానివి నువ్వు గెలిస్తే నీతో పాటు నిస్సాయి స్థితిలో ఉన్న ఎంతో మంది గెలిచినట్టు బయటికి రావరణి ఆత్మాభిమానానికి మోహం అవసరం లేదు ఈ టికెట్ ని పెడుతున్నాను ఇవాళ సాయంత్రం ఐదు గంటలకి నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను కోపమా లేదు సార్ లేదే నీ మనసులో ఏదో కోపం ఉన్నట్టుగానే ఉంది లేదు సార్ అటువంటిదేమీ లేదు ఐఎమ్ ఫైన్ దీనా అన్నా లెఫ్ట్ లో వెళ్ళు ఎయిర్పోర్ట్ కి రైట్ లో కదా వెళ్ళాలి వెళ్దాం అమ్మా వెళ్దాం సార్ ఇక్కడికి వచ్చాం చెప్తానమ్మా ఇప్పుడు నేను నీ కోచ్ను కాదు నీ అన్నని నన్ను వాడిని ఇప్పుడేం చెయ్యమంటావో చెప్పమ్మా చాలు నువ్వు ఏం చెయ్యమన్నా అన్నయ్య చేసి పారేస్తాడు ఇప్పుడే ఈ క్షణంలో అంతా పూర్తి చేసేద్దాం నీ మనసులో ఉన్న కోపం గీపం అంతా వాడితో సహా తీసి పారేసి హోల్ హార్టెడ్ గా ఒక ప్లేయర్ గా మాత్రమే రా ఇప్పుడు చెప్పు ఏం చేయమంటా అన్నయ్య ఒకే ఒక్క నిమిషం నేను ఫేస్ చేసి వస్తాను ప్రతిభకి ఆత్మాభిమానానికి మొహం అవసరం లేదు ఈ మొహంతో నేను ఫుట్బాల్ ఆడబోతున్నాను ఆడపిల మొహం మీద యాసిడ్ పోసిన నువ్వే ధైర్యంగా మొహం చూపిస్తూ తిరుగుతున్నప్పుడు నేనెందుకు నా మొహాన్ని మూసుకోవాలి ఈ ముసుగిక నాకు అవసరం లేదు ఫుట్బాల్ ఆట ఎప్పుడైనా చూసావా ఏంటి ప్లాన్ మేసి మీరేం చెప్తారో దాన్ని ఇట్ ఫాలో ప్లాన్ ఫుల్ మ్యాచ్ మ్యాచ్ నేనే చలో బులారాయ్ సర్ హాఫ్ అన్ స్టార్ట్ కాబోతుంది వన్ ఓ క్లాక్ మ్యాచ్ అయిపోతుంది నేనే వచ్చేస్తాను మెట్ టైం సర్ ప్లీజ్ ఈ అమ్మాయిలంతా ఏంటయ్యా పెద్ద రౌడీవా నిన్ను డాన్ అంటున్నారు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు ఈరోజు ముఖ్యమైన మ్యాచ్ ఉంది సార్ నువ్వు ఆడబోతున్నావా లేదు కదా చూడబోతున్నావు చూడు ఏం జరుగుతుందో అని సార్ నిష్కారణంగా అరెస్ట్ చేసే హక్కు మీకు లేదు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో కారణమైనా చెప్పండి అదిగో సీఎం కాన్వైన్ అబ్జెక్షన్ చేశావని నిన్ను జైల్లో పెడతా చాలేదనుకో ఈ స్టేషన్ ముందు పోలీస్ జీప్ ఉందే దాన్ని బాంబు పెట్టి బ్లాస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో లో వైలెన్స్ క్రియేట్ చేసావని చెప్తా ఇది చాలలేదు చాలేదనుకో నా గన్ లాక్కుని అడుగో హెడ్ కానిస్టేబుల్ పటేల్ ని షూట్ చేసామని చెప్తా అటెంప్ట్ టు మర్డర్ కారణాలు సరిపోతాయా लेकर का इनका कावला हाँ जी सर यही पे मात्रा व्हाट बिगर मैच स्टार्ट का बोतल भी पॉइंट पुलिस स्टेशन लो कुछ ना बैठे हाँ इधर ही शर्मा स्केच नीक मात्र में का दो डी प्लेयर्स के स्पेशल गारंटेड स्केच रेडी का उन चालू पापन ही थी डब डब पुलिस वाले का बोतल भी మనం ఎవరన్నది ముఖ్యం కాదు మనం ఏం చేయగలం అన్నదే ముఖ్యం మినిట్స్ పటేల్ భాయ్ టైం ఎంతైంది ఓకే रास्ते में रुकावट हो गई है सिक्योरिटी को अलर्ट हैं क्या चल रहा है सवेरे दस बजे के आसपास दिल्ली विधानसभा की और जा रहे के मुख्यमंत्री के सुरक्षा वाहन के बीच में अज्ञात गाड़ी गुजारने के कारण टू मुख्यमंत्री टाइम फिफ्टीन मिनट नाउ दस మీరు ఇంకేమైనా కారణం ఉంటే చెప్పండి సార్ సర్దుకుపోతా ఏదో ఏం లేదు సార్ మీరు బయలుదేర ప్లీజ్ బయలుదేరండి మ్యాచ్ ఉంది ఇంకేం లేదంట్రాటర్ చెప్పావు ఏంటది మనం ఎవరు అన్నది ముఖ్యం కాదు మనం ఏం చెయ్యగలం అన్నదే ముఖ్యం మీకు ఈ డైలాగ్ సెట్ అవ్వదు కదా ఎస్ నేను అక్కడ సుమకు బలమైన గాయఫ్ కాదు చెప్తున్నారు